ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, దుర్గ భవానీ మా జయ జయ సాయి మాం, కాళిక పాలిని మా జయ జయ సాయి మాం, పరమశివాని మా జయ జయ సాయి మా, జగదోద్ధారిణి మా జయ జయ సాయి మా. ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. సాక్షాత్తు మహిషాసురుని నాశనం చేసిన దేవత, పార్వతీమాత అవతారమైన దుర్గామాత స్వరూపిణి అయిన సాయిమాతకు జయం జయం. పార్వతీమాత యొక్క అవతారాలలో పుర్రెలు ధరించిన కాళీమాత మరియు సర్వోన్నత శక్తి స్వరూపిణి, మానవాళిని రక్షించి ఉద్ధరించడానికి వచ్చిన దివ్యతల్లి అయినటువంటి సాయిమాతకు జయము జయము. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
దుర్గా భవానీ మా జయ జయ సాయి మా. భవానీ మా జయ జయ సాయి మా. కాళిక పాలిని మా జయ జయ సాయి మా. దుర్గా భవానీ మా జయ జయ సాయి మా. పరమశివాని మా జయ జయ సాయి మా. జగదోధారిణి మా జయ జయ సాయి మా. దుర్గా భవానీ మా జయ జయ సాయి మా. దుర్గా మా జయ జయ సాయి మా.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.